સમદીર રામરામ નાર પટેલ ગોપીચંદ પટેલ મહજન શ્રી રામ જંગુ દેવરી શું અને માવર પડીલું પેંદર જંગુદાદલ અને બાવા માઘ ભીમરાવ સૂર્યનાથ સંગીજી જ્યોતિરામજી અને રૂપે જીર્ઘાટ મહારાજ દેવરામ મહારાજના ગુરુ એ બદલી જગ્યા કે રાજા રાજેશ્વરી પીએન એ બદલી જગ્યા કે ಮಾವರು ಬೆಳಿಲ್ಕು ತಾದೂರು ಬಾಬುರು ಪರಂಪರಿತಲ್ ಹೀಗೆ ಪಟೇಲ್ ವ್ಯಕ್ತಪನೆ ಬೈ ಗೂಡಿ ಇದ ಪವಿತ್ರಮ್ನ ಗೂಡಿ ಹೀಗೆ ಅನೇಕ ಚುಟ್ಟು ಪಕ್ಕಲಿನ ಗ್ರಾಮರು ಊರ್ಕೊಂಡು ಬೈ ಪಾವ್ಯಂ ಪಾವನ ಅಂದತೇ ಬೋನ್ ಕಾಲ್ ಕರ್ತವ್ರು ಒಂದು ಪಾವನಾತೆಗೆ ಬೋನಾಯಿ ಕೋಂದ ಸುಡಿತಕಿಗೆ ಕಾಲ್ ಕರೆಸಿ ಸೊತೆಗೆ ಕೋಂದ ಪುಟ್ಟಂದು ಬೋನಾಯಿ ಮರ್ಮಿಗಿರೆ ಯಾಕಂದಿ ಆಪ್ಸಿ ಮತಕ್ಕೆಗೆ ಮರ್ಮಿ ನಾವು ಆವೇಂಜರ ಆಪ್ಸಿ ಮತಕ್ಕೆ కాల్ కర్తకిగే మరి మిత్తగిరి పోన జోడ్ కాదు ఏనే పుత్రూరు సంతనం సెలెమత సంజీమం ఊరిగిరి ఆతూరిగిరిగా కాలు కర్సుకుని సొత్తకే ఊర పుతురు ధనగిరి పేను సివలాదు ఇగే ఇచ్చు చుట్టుపక్కల సముధిరే సోమవారం గురువారం శనివారం ఇవి దివసుకుని వీరిగే సముందిరే అభిషేకు ఈ దత్ కార్యక్రమంకు జరగం ప్రతిరోజు దీను ఇది పేన్ వాళ్ళు రాజరాజేశ్వరి పేను మాకు మా దైవద్గా మమ్మడితే బై శోభత ఇంతంకి ఇది పియన మాత్రం మాకు మటుకి ఇంతమగడాలి మాకును వెళ్ళి ఆనందని మంతం కైకాల్దున్ సుఖం అంతా డోర్ డం కర్తు సంధి సమ్ధి ధాన్యపాన్ని తల్లిగిరి మాకును చొకుడు చకడు దీశారుమంతా అని మా గిరి ఇంకే మా ఊరు కాండ్రి కాండ్రికునిగిరే మమ్మటి ఇదే విధంగా తాకు సీని రింజరు మమ్మల్ ఉండే ఊరుకునిగిరి వేస్తారు మంతం అని ఇక సీఎం రోజుకుని రొప్ప కార్యక్రమాలకు బతం తాకాంతంగా జరితే సీఎం రోజుకునేటి ఫస్ట్ రే అంతం పాటన రోతలు డివెపిసి వాసికును మమ్మటు డివే నిరుశీశికును వన్కు అగట మాందే వాజగాజతి తరంతం వాజగాజతె మొదలే రేవక మనకి నాటే బతలకి తాటంగు హంతం తాటంగు చికును డాబేలి గార్కాంగి కీసికు నువ్వుత్కింతాం అని మళ్ళా పోదిరిగ్బరంకి వాజగాజతే వాసికును పెందగా డివే లావికింతం జ్యోతి మజే అఖండ జ్యోతి లావికింతం అఖండ జ్యోతి లావికి పేజే మళ్ళా ఇక సంధి రాసికుని కాల్కారంతం అని సీఎం రోజుకు బి అఖండ జ్యోతి తాకంత అఖండ జ్యోతి తాక తప్పేజ్ శ్రీవిరింగే ఉచురుచురు కీసర్ మంతంకి మహారాజ్ మహారాజ్కుని కేశర్ మంతం ఇంకే హరిభక్తపరం శ్రీ కుంభ్రాం దేవరావు మహారాజ్ జీర్ల ఘాట్ నల్ వాసికును ఇది ఇది ఇదూ కార్యక్రమం యోజన వారు తన తనవకైదే మమ్మటు ఉంది గురువు మందన గురుమన ఏం జరిగింది కును కైదే ఇది కార్యక్రమంతో శురువాత్తుకి ఇంతాం అని పజెక్ మహమట్ పటేల్ మహాజన్ సమ్మందంతాం అని కీసీకును బదిన జరిగితే ఇది కార్యక్రమం నేడు ఘట్న నిం నేడు భజన్ మదంతా తీసరా దివ దూసరా దివస్ బేకి బోర్తెరు మహారాజనా కీర్తనమందంతా యశ్వంత మహారాజన సముఖ యశ్వంతరావు మహారాజన కీర్తనమంద కొరెంగ యశ్వంత్ మహారాజన అనే దేవరావు మహారాజన అనే మహారాజ్ మహారాజ్కుని కేసుకుని ఇది కార్యక్రమం తుని మమ్మటు నిర్మాణం తయారు కింతాం భారిన జరితేకే నేను మమ్మటు మనవలి రాయి వాటి సొన్నవలి బతి పెయిన్ దమ్మట బతలు తెర చొక్కటి కీతకనే మాకుని పెన్ చొక్కటిర ఏం జరిగిన చిక్కును మమ్మటి కారక్రాంతను వేస్తారు కీసేరు దాంతో మున్త్తే పిడితుని గిరి కాండ్రి కరేన జరుగుతా దాంతో ఏం నన్ను రెండు గోష్టింగ్ అంతేన్గా వేడా అక్కడ వేసి మంత్ ఎక్క తె తప్పు దాయారు ఉండే కరే మాత్ర ఊరు వెడుకుమంతారు ఊరుకుని భయవెళ్ళి టావుకుమంతా ఇక అయితే పేన్ బతలాదు ఇది నంది బతలాదు ఈ నంద బై సుట్టు కితారు సమ్దీ కాల్ కర్తరు పవనా ఊరు పోందాం సుట్టుకింతేరు నంది ఊరుకు మచరు గడేమ అంతరే సుట్టుకు ఊరు అదేంసి ఈ అన్నదానం తగ్గర రోజు అన్నదానం సి అన్నదానం సిం రోజక తగ్గే హిం హుచురు చురు హ జత్ర ఆశీర్మ అంత జత్ర హిం ఉండె పేంద ఆశీర్వాద మెక్కుండె చొకట ఆయర్ ఇంజర్ ఇంజికను మావా నారు వెంకట్ అనంద కరే అంతమ్మాకును అనంద నేను సమీరు మీరే మాసి కలిసి మెల్సి మన అని బై చొక్కొట్న మాకు మా దైవద్గు తలుపు సంతోషపడ అంతం ఏం జరి సందీర్పును రామ్ సమీర్కును రామ్ రామ్ నన్ను సుంకరి గ్రామం పటేల్ అందును మెసరం గోపిచందు చందు తే మావ నాటు ఇదూ తొలితలు బతలితేకే పిడినైపోయిన్ కాదు ఐదు వందల సంవత్సరాలు కాత ఇదు తే ఈ ఇది తొలి సిర్చెల్మి అంతా మళ్ళా బరే ఇదు ఉంది రామ్ రాంపూర్తికి మంత ఇది రామ్ మందిర్ మందిర్మంతా మళ్ళా ఇక మంత ఇవు ఐదు వందల సంవత్సరాల గోండు రాజుల పరిపాలన అయింది మాకు రాజమౌళి సార్ వేస్తారు ఎండు వెంటనలో తన్లాసి ఇది మా ఊరు పాన్సార్లు ఖాతాపతి మళ్ళా ఇది నారు చిగున్ మావ సో ఏడు సో సార్ కాసేర్మంతే ತಾನ್ ಗಟ್ಟಲ್ ಮಲ್ಲ ಮಾವರು ಬೆಡಿಲ್ ಕರಿಕಿ ಸಿಗುನು ಇದು ಚೀರಾ ಬಂಡಂಗಿ ಮತ್ತೇನ ಬಿಸ್ಕೋಟ್ ಕುಂದಾತು ಮತ್ತೇ ಇದು ಚರಿತ್ರ ಕರಿಕಿ ಸಿಗುನು ಇದ್ ಪೇನ್ ಇದ್ದು ಇಂಜಿ ಮುಂದಿ ರಾಜರಾಜೇಶ್ವರಿ ಮಲ್ಲ ಬೇರೆ ಉಂದಿ ಮಂತ ಮಹಗ ತೆ ಮಲ್ಲು ಮಲ್ಲ ಮಲ್ಲ ತಿಕೆ ಮಾವರು ಕು ಅದು ಗುಡಿ ಮತ್ತ ಚುಡುಕೆ ಗುಡಿ ಮತ್ತ ಸಿರ್ಚೆಲ್ ರೂಟ್ ನಾದು ಇದು ಪಾನ್ಸ್ ಮಲ್ ಪೇನ್ ಆತಿಕ ಮಲ್ಲ

ತೇನ ಪೂಜಾ ಪೂಜ ಸಿ ರೋಜಕರು ಕೀತ ವೇತನ ಮುಂದಿ ಚಾಲೀಸ್ ಪನ್ನ ಸಾಲೇ ಇಚುರಿಚುರು ಅಧಿಕ ಆಶ್ರಮ ಅಂತ ನೇಡ್ ಇಟ್ಸ್ ಉಂದಿ ಕಹಿ ಸಾಲ ಜರ್ಸಿ ಡಾರಿ ಬೆಳಿಂತೆ ಪನ್ನೆ ಸಾಲ ಆಟಸರ್ಮತ್ತಿರ ಹಿಂಗೆ ಜರ್ಸಿ ಉಂದ ದಿನ ಪೀಸಿ ಮತ್ತೆ ಮನ ವಿಚಾರಕ್ಕೆ ಇಸ್ಯೂಂದೀಸ್ ತೀಸ್ ಸಾಲ ಆಶೀರ್ಮ ಅಂತ ಮುಂದೆ ಸಿಹು ರೋಜಕ ಪೂಜ ಕೀವ ನಿರ್ಣಯಿಸ್ತಾ ಅಗಟಲ್ ಮಾ ನಾಟ್ಯಗಿರಿ ಜರ್ಸಿ మాకు గిరు గావ్గడతూర్ గిరు పెద్దోళ్ళకు మంత్రి ఉంది వరం చూడ్చి వరం బుద్ధి సీత చేవ సుటికి వంటిచు హిచురు ఉండే అదికి ఆశీర్మంత తేన కార్యక్రమం నేను ఈయన మాకుని గిరు పేను చూడాలి జర్ మాకు చరిత్ర తాల వాత పే నిజర్ ఈ గావ్గడతూరు కోరుకుంటూ ఉండే ఈయన ఉండే కొత్తాయి ఉండే కీకో వెళ్ళకు విచారీ ఉండే మామకు హిందీసే పాలకి పేంద పేద గీతం ఏళ్ళు బై జుల్సా పేంద అదే మాకు గిరు డొప్ప జావాసారు మాకు సుఖ శాంతి ఇరాజారు మా కోరిక అంత ఈ మున్చురుచురు అది గవర్నమెంట్ నల్గీ బయ్ సహకారం కీసేర ఉండే సెడ్ వాడత ఉండే ఉండే మున్ గిరు మాకును సాప్ గిర్మాకును

ಅದು ಘಟ್ಕನಲ್ಗಿರಿ ಈನು ಮಂದಿರಗೂ ಲೌಡಿ ಕಾಟನಾಗ ಮಂತ ಮಹಾದೇವ ಮಂದಿರ ಬಗಗಿರಿ ಲೌಡಿ ಕಾಟಕ ಮಂತ ಈ ಮಕ್ಕ ತಿಂಡ್ರಿ ಅಂದ್ ಬಗಿರಿ ಕಿರ್ತಿ ಥರಪ್ಪ ಬಗನ ಉಪಸಿ ಮತ್ತೆ ತೆಗ್ತಿರಿ ಇದು ಕೊಯ್ತುರೇ ಉಪಸಿರಿ ಇನ್ನುವಾಗ ಇದು ಕೆಲ ಕೆನಿಸ್ತಮ್ಮ ಇದು ನಾಗ್ರಿ ಮಂತ ಸುಪ್ರೀಂ ಕೋರ್ಟ್ ನಾಗ್ರಿ ಮಂತ ಬರ್ಮನ್ ಕಿಂತಾರೆ ಮಮ್ಮ ಡಗು ಕೋರ್ಟ್ ಇಂತ ಕೋಯ್ತೂರು ಡಗು ಮತ್ತು ಜಡ್ಜೇಟ್ ಗಿರಿ ಡಗು ಮೂಲವಾಸಿ ರೀ ಡಗರು ಮೂಲವಾಸಿ ಹಿಂಜಿರಿತಿ ಕೊಯ್ತವ್ರು ಸೂರ್ಯವಾಸಿತಿಗೆ ಕೊಯ್ತವ್ರು ಇಂಜ್ರಿ ಕೋಟಗಿರಿ ಅಂತ ಚೆಮ್ಮ ಆಗತ್ತೆ ಮತ್ತೆ ಪಂಚಾಂಗ ಇಲ್ಲಿ ರೆಜಿಸ್ಟರ್ ರಜಿಸ್ಟ್ರಾರ್ ಮುಟ್ಟಿ ಪೂಜಾ ತ ಅಂತ ಮುಟ್ಟಿ ಪೂಜಾ ತಲ್ತೆ ರಾಷ್ಟ್ರ ಲೆವೆಲ್ ಗಿರಿ ತಾನೇ ಸುಡಿಸಿ ಕಾಮಕಿ ಸೇರಿಸಿರ್ಬ್ರಿ ತೆನ್ಕಿಗಿರಿ ಮಾಡಿ ತಾನು ಸುಡ್ಸಿ ಕಾಕ್ಸಿರಮಂತ ಬಸ್ಗಡ್ಲೈ ಮಂದಿರ ಬಂತ ಇದ್ದು ಇರು ಅದ್ರವಾಡ ಡಿಸ್ಟ್ರಿಕ್ನಾಗ ಸಿರಿಕೊಂಡ ಮಂಡಲ್ ಥರಪು ಸುಂಕುಡಿ ವಿಲೇಜ್ನಾಗ ಜಿ ಪಿ ಗಿರಿ ಅದೇ ಇದು ಪೇಂದಾಗ ಮಾ ಅವರು ಬೆಳಿಗ್ಕು ಕೀಶೇರ್ ವಾತೇರ್ ಡಾರಿ ಬೇಲಿ ಮತ್ತು ಗಾವಗಡ ತರಪೋ ಟಾಟ ಹೂವಾಲ್ ನಮ್ಮ ಮಹಾಶಿವರಾತ್ರಿ ವಾತ ಇತಕ್ಕೆ ರೋಹ ರಚ ಕಿವಿ ಟಾಟ ಹೂವಾಲ್ ಕಾಯ್ದೆ ಕಿಂತೆ ಡಿವಿನಿರುಸುವಾಲ್ ಆ ನಿವಾಸಿ ಪೇಂದಾಗ వి నిరిసి సమ్ భక్తరుకునికేసి తన పూజా పత్ర మళ్ళా దుసరో నీటి సక్కరే తెచ్చి మావాదు పాలకేని వాళ్ళు రవ్వగడత్ర భోన్కి బతాలు గడే మాత అది నా దారి బేలి నారేలు కాల్కరంతే అని తిరిసి వాసి తాను ఉప్పుసి తాన తన ఘటమాండికి ఇసుకుని తన పూజా పత్ర చాలు ೇ ಇಚ್ಛ ಆದಲಬಾದ್ ಡಿಸ್ಟಿಕ್ನಲ್ಲಿ ದೂಸ್ರ ಡಿಸ್ಟಿಕ್ ನಲ್ಗಿರುವ ಅಂತರಿಗೆ ತೇ ಬೋರು ಅನ್ ತಲ್ಕೊಂತ್ರ ಬೋನ್ ದನ್ ತಲ್ಕೊಂತಿರು ಪೇಂದನ್ನು ಹುಡ್ಕಿ ಬೋನ್ ಬತ್ತಲ್ಲಿ ಸಿಬತ್ತಿ ಬೋರೆ ಸ್ಯಾಂಡೆಲಿಗೆ ಸುಟ್ಕಿಂತೀವ್ರ ಬೋರೇ ಅನ್ನದಾನ ಸಿನ್ತೇವ್ರಿ ಬೋರೇ ಬತ್ತ ಕೊತ್ತ ಸಿನ್ತೇವ್ರಿ ತೇ ದನ್ ತಲ್ಕ್ತವ್ ದಲ್ ಸಿ ಸೋನೆ ತಬೇಲಿ ಸೋನೆ ಸಿಹಿತ ಜಾವ ಐತ ಜಾವ ಸಿ ಆತಲ್ ಪೇನ್ಮಂತ ಮಾಗಿ ಹುಡ್ಕಿ ಸೀಮೆ ಮತ್ತೆ ಇನ್ಗೆ ಸುಡು ಸೇರಿ ಸುಡು ಸೇರಿನೆ ಹಕಿಗತ್ನಗನ್ ಪೇನು ಮಂತ ಮಾಗಿರ್ ಮಾವುಟ ತಾನು ಕಾಲ್ ಕರ್ಸಿ ಸುತ್ತಮ ತನ್ಗಿರ್ಬತ್ತ ಈ ಕೀತೆಗೆ ಮಾಗೀರಿ ಆನಂದ ಮಂತ ಗಾಗೌಡ ಹತ್ರಪ್ಪು ನಾವು ಆತುರ್ ಭಕ್ತರಿಗೆ ಚಕೋಟ ದಿಸ ಅಂತ ಇಂಜರಿ ವಾಸಿರ್ಮಂತರಿಗೆ ಏನು ತೇನ ಪೇರಿ ಪೇಂತ ಚರಿತ್ರ ಮಂತ ನೋಡಿರು ವಾಲಿ ಇತ್ತೀರ ತಲ್ ಮಂದ ಹೊತ್ಸೋ ಇಂಜರಿತೀರ್ ಬತ್ತಿ ನಾಲ್ಕು ಅದು ಅಂದದು ಗೋಷ್ಠಿ ಬತ್ತಿ ಇದು ಬಸ್ಗೆ ಕಾಡ್ದಾಗ ಜರಕ್ತೇನೋ ನಾವು ಮಾಗೀಟ ಆಸಲಿ वन गिटली हम चाहे आड़त पांच सौ चिल् कीसी ते वो अस्के सतयोग मत ना करें आते काशी मंदर सत्योग निकेन सोत पेज वेन वेन मज़े सत्योगी ये दिन के ते कला बिलमेन के आता से मत अये बोन भान हान सी डेन जाल सुख वचानी आनंदम इनके सुंग्री थ्रोपते आनंद मत इनके आजूबाजुत हु आनांदमर गिरे बतान की किते बत बरे की हि चौक इन बोरी मरमियाड अरे मरगी बरे कोंदा तेना बोरी ते कोंदा को काल कर्सते कोशीरम शिवार त्रपो ते हानून कौकोट ताकसीम भयवील व्यवहार ने क्रिकेट के शार्ट कट राम राम कृष्ण नुण राम संतस नुण। नुण। राम राम नाट नोर पाटलाल देवरिन मावर पब्लिक उन माव नाट नो गाँव गाड़ा तुरंत वेडिल चुडूक डाउ कौन सांदिर कौन राम राम मावर यूट्यूब वाले वात और कोटनाक संतोषी संतोषी बत संतोषी वोंगिरे राम राम मावा इनके राजेश सुरिदगा मेडिया कल बस केड़स मतर की, की आ बान ताक मंते ऊरा सूडसेर मचुरी चूरी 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 कीसेर वास्यार मत समीते इंकान कीसेर मत मैदी समदी गावे समदी चौकट दी सरम आमीर को चौकट मत समीर समंदीर आशीर्वाद इनके मा पटेल वाड़तो गुरुजी वाड़ता समदी बतांगी अवे गोष्ठी व्यवहार में नाक भय वे गोष्ठी वायो एउटा राम्रो गोष्ठी मेचको सम्झिएको राम्रो